ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఆరు రెండు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీ ఓటమి గెలుపుల చరిత్రను గుర్తు తెచ్చుకోండి. ఇది సుఖ దుఃఖాల ఆట. ఇందులో ముప్పావు భాగం సుఖముంటుంది, పావు భాగం దుఃఖముంటుంది. సమానంగా ఉండవు. ఈ అనంతమైన నాటకం చాలా అద్భుతమైనది. ఇందులో ప్రతి సెకండు సృష్టిలో ఏమేమి జరుగుతోందో అది మళ్ళీ ఉన్నది ఉన్నట్లుగా పునరావృతమవుతుంది. ఈ నాటకం నెమ్మదిగా నడుస్తూ ఉంటుంది. టిక్ టిక్ అని కదులుతూనే ఉంటుంది. ఒక్క సెకండు మరొక సెకండుతో కలవదు. అందుకే ఇది చాలా అద్భుతమైన నాటకం. మానవుల మంచి చెడు పాత్ర అంతా ఇందులో నిశ్చితమై ఉంది. ఈ విషయాన్ని కూడా పిల్లలైన మీరు మాత్రమే అర్థం చేసుకుంటారు. తండ్రి సమానం ప్రేమ సాగరులుగా కావాలి, దుఃఖ సాగరులుగా కారాదు. తండ్రిని నిందించే కర్మలేవీ చేయరాదు. చాలా మధురంగా ప్రియంగా కావాలి. యోగ బలము ద్వారా పవిత్రమై తిరిగి ఇతరులను కూడా పవిత్రంగా తయారు చేయాలి. ముళ్ళ అడవిని పుష్పాల తోటగా చేసే సేవ చేయాలి. మా మధురమైన బాబా తండ్రియే కాక టీచరుగా కూడా అయ్యారని, వారి వంటి మధురమైన వారు మరెవ్వరూ లేరని సదా సంతోషంగా ఉండాలి. బాబా చెప్తున్నారు, పిల్లలారా, మీరిప్పుడు స్వర్గానికి వెళ్లేందుకు పురుషార్థం చేస్తున్నారు. తండ్రిని స్మృతి చేసి దివ్య గుణాలను ధారణ చేసినప్పుడే స్వర్గానికి వస్తారు. బాబా చెప్తున్నారు, మిమ్మల్ని మీరు హృదయపూర్వకంగా ప్రశ్నించుకోవాలి. ఏమనగా, నేను సత్యయుగి స్వర్గవారసుడనా లేక కలియుగ వారసుడనా? తమోప్రధానం నుండి సతోప్రధానంగా ఎలా అవుతాను అని మిమ్మల్ని మీరే పరిశీలించుకోవాలి. స్వయం ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేసినప్పుడు యోగ అగ్ని ద్వారా వికర్మలు వినాశనమవుతాయి.
ఆత్మజ్ఞానాన్ని, సృష్టి చక్ర జ్ఞానాన్ని ఒక్క తండ్రి మాత్రమే తెలియజేస్తారు. అందుకే మిమ్ములను స్వదర్శన చక్రధారులని అంటారు. ఈ జ్ఞానం మరెవ్వరికీ లేదు. కనుక పిల్లలు చాలా ఖుషీగా ఉండాలి. మీరిప్పుడు ఏ అనంతమైన తండ్రికి పిల్లలవుతారో ఆ తండ్రియే చెబుతున్నారు, పిల్లలారా, మీరిప్పుడు శబ్దం నుండి అతీతంగా ఉండాలి. సైలెన్స్ ప్రపంచానికి వెళ్ళాలి. ఈ కలియుగ ప్రపంచంలో మానవులు చాలా దుఃఖాన్ని అనుభవిస్తున్నారు. బాబా చాలా మధురమైన వారు. తన మహిమనేమీ చేసుకోరు. ఎవరికి సుఖం లభిస్తుందో వారే తండ్రి మహిమను చేస్తారు. పిల్లలకు తండ్రి అనంతమైన వారసత్వం ఇస్తారు. తండ్రి ప్రేమసాగరుడు. రేపు పిల్లలు కూడా చాలా మధురాతి మధురంగా ప్రియమైన వారిగా అవుతారు. సత్యయుగంలో వికారాలు ఉండవు. రావణ రాజ్యమే అక్కడ ఉండదు. దేవతలు అనగా అత్యంత ఉన్నతమైన వారు. వారిలో ఎట్టి వికారాలు ఉండవు. బాబా చెప్తున్నారు, నా పిల్లలై తిరిగి మాయా పిల్లలైతే గురువుకు నింద చేసిన వారవుతారు. అటువంటి వారికి ఎక్కడా స్థానం లభించదు. సంపూర్ణ సుఖాన్ని పొందలేరు. మీరు స్వర్గానికి యజమానులుగా అవుతున్నారు. కనుక దివ్య గుణాలు ధారణ చేయండి. ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వకండి. తండ్రి ప్రేమసాగరులు, మానవులు దుఃఖం ఇవ్వటంలో సాగరం వంటివారు. కామవికారమనే ఖడ్గాలను ఒకరికొకరు వేసుకొని దుఃఖాన్నిచ్చుకుంటారు. సత్యయుగంలో పిల్లలు యోగ బలముతో జన్మిస్తారు. బాబా చెప్తున్నారు, మీరు ఆ సత్యయుగానికి వెళ్ళే గుప్తమైన సైనికులు. మీరు శివశక్తి సైన్యము. బాబా చెప్తున్నారు, మీరు మొదట శాంతిధామానికి వెళ్ళి తరువాత సుఖధామానికి వస్తారు. సుఖము తరువాత దుఃఖం ఉంటుంది. ఈ సుఖ దుఃఖాల ఆటను తండ్రి అయిన పరమాత్మను పిల్లలు మీరు తప్ప మరెవ్వరూ తెలుసుకోలేరు.
బాబా పిల్లలను సతోప్రధానంగా చేసేందుకు ఈ రావణ రాజ్యానికి గుప్త వేషంలో పరాయి దేశంలో వచ్చారు. పిల్లలు మీరు కూడా చాలా గుప్తంగా ఉన్నారు. ఈ అనంతమైన నాటకం క్షణక్షణము కూడా తిరిగి రిపీట్ అవుతుంది. భగవంతుడు ధర్మస్థాపన చేస్తారు, స్వర్గస్థాపన చేస్తారు. తన వెంట అందరూ రావలసిందే. బాబా చెప్తున్నారు, ఈ ఓటమి గెలుపుల ఆటను ఎప్పుడూ మరచిపోరాదు. సతోప్రధానం నుండి తమోప్రధానమవుతారు, తమోప్రధానం నుండి తిరిగి సతోప్రధానమవుతారు. వరదానము పరమాత్మ ప్రేమను పొందుకునే ఇప్పటి మీరే భవిష్య భాగ్యశాలీ భవ. సంగమయుగంలో భాగ్యశాలి పిల్లలైన మీరే దిలారాముని ప్రేమకు పాత్రులయ్యారు. ఈ పరమాత్మ ప్రేమ కోటిలో కొంతమంది ఆత్మలకే లభిస్తుంది. ఈ దివ్యమైన పాలన ద్వారా రాజా బిడ్డలుగా అవుతారు. రాజా బిడ్డలు అనగా ఎప్పుడూ రాజులే, భవిష్యత్తులోనూ రాజులే. భవిష్యత్తు కంటే ముందు ఇప్పుడు స్వరాజ్య అధికారులుగా అవుతున్నారు. భవిష్య రాజ్యంలో ఒకే రాజ్యము, ఒకే ధర్మము అనే మహిమ ఉంది. అలాగే ఇప్పుడు సర్వ కర్మేంద్రియాలపై ఆత్మ యొక్క ఏకఛత్ర రాజ్యముంది. స్లోగన్: ముఖము ద్వారా తండ్రి గుణాలను ప్రత్యక్షం చేసేవారే పరమాత్మ స్నేహిలు. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.